నమస్తే, నా పేరు doctor Lakshmi Purnima, ayurvedic consultant, Medi nine. ఈరోజు మనము ల్యూకేరియా గురించి తెలుసుకుందామండి. ల్యూకేరియా అంటే నార్మల్గా మన వాడుక భాషలో తెల్లబట్ట అంటుంటాం కదా, అది వైట్ డిశ్చార్జ్ అనమాట. ఈ వైట్ డిశ్చార్జ్ ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది అంటే ఏం లేదండి, నార్మల్గా మనకి హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా కూడా బాడీలో, లేదా వాటర్ కరెక్ట్గా మనం తీసుకోకపోయినా, డైటిక్ హ్యాబిట్స్లో చేంజెస్ ఉన్నా కూడా, మళ్ళీ ఏంటంటే మన పర్సనల్ హైజీన్ ఏదైతే మనం ఎప్పుడైతే మనం పర్సనల్ హైజీన్ మిస్ అవుతామో అప్పుడు మనకి ఈ ప్రాబ్లం అనేది కంపల్సరీ చూస్తుంటాము. ఈ నా వైట్ డిశ్చార్జ్ వస్తే ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి? ఆల్మోస్ట్ ఏంటంటే చాలామందికి వైట్ డిశ్చార్జ్ అనేది పెద్ద కన్సిడర్ చేసుకోరండి, కానీ ఇది చాలా పెద్ద ప్రాబ్లం కిందనే మనం తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే కంటిన్యూస్గా మీకు వైట్ డిశ్చార్జ్ అవ్వడం వల్ల మన బాడీలోని కాల్షియం కూడా మనకి లాస్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. దీనిలో ఏంటంటే మెయిన్గా మనకి బ్యాక్ పెయిన్ రావడము, వెజైనల్ ఏరియాలో ఇచ్చింగ్ రావడము, ఆ మళ్ళీ ఆ వెజైనల్ డిశ్చార్జ్ కూడా మీరు కన్సిడర్ చేసుకోవాలండి కంపల్సరీ. ఏ కలర్లో ఉంటుంది, ఎల్లో ఇషా బ్లాక్ ఇషా అని కూడా మనం చూసుకుంటుండాలి. నార్మల్గా అయితే మన వెజైనల్ ఫ్లూయిడ్స్ వచ్చి మీకు ట్రాన్స్పరెంట్ ఫ్లూయిడ్గా వచ్చింది అంటే అది హెల్తీగా హెల్తీ కింద తీసుకోవచ్చు అనమాట. అది కూడా ఏంటంటే కొంతమందిలో ఈ వైట్ డిశ్చార్జ్ అనేది పీరియడ్స్కి ముందు కూడా వస్తుంటుంది. దాన్ని మనం అది ప్రాబ్లం కింద తీసుకోవాల్సిన అవసరం లేదు. It's indication of getting menses అని కూడా మనం తీసుకోవచ్చు. కానీ కంటిన్యూస్గా ఎప్పుడైతే మనకి వైట్ డిశ్చార్జ్ అనేది మనకు కనపడుతుంది అంటే we are prone to the disease అని మనం కంపల్సరీ మనం కన్సిడర్ చేసుకోవాల్సిందే, ఈ ప్రాబ్లం ఉంది అని మనకి. ఇలా వెజైనల్ డిశ్చార్జ్ కానీ మీరు ఈ లుకేరియాని మీరు కానీ అశ్రద్ధ చేశారనుకోండి, అది ఫర్దర్గా మనకి ఏంటంటే వెజైనల్ ప్రాబ్లమ్స్ రావడమే కాకుండా పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ కింద కూడా మనకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. ఇలా లుకేరియా ఉన్న వాళ్ళల్లో ఆల్మోస్ట్ ఏంటంటే వాళ్ళకి నీరసంగా ఉండడము, ఎటువంటి పని చేయాలనిపించకపోవడము, కంటిన్యూస్గా వెజైనల్ దగ్గర ఇచ్చింగ్ ఉండడము, వాళ్ళకి ఏంటంటే ఎప్పుడు చూసినా అన్ఈజీగా ఉంటారు అనమాట, అంటే యాక్టివ్గా ఉండలేరు అనమాట, ఏదో తెలియని బాధ. అలాంటి వాళ్ళలో ఏంటంటే ఎప్పుడు చూసినా వాళ్ళకి ఏంటంటే కాన్సన్ట్రేషన్ అనేది కూడా కంపల్సరీ ఉండదండి. ఇలా కంటిన్యూస్గా వెజైనల్ డిశ్చార్జ్ అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళు శక్తిని కోల్పోవడం కూడా జరుగుతుంటుంది చాలా వరకు కూడా. ఇలా ఉన్న వాళ్ళు ఏంటంటే ఎలా మనం దీన్ని ఎరాడికేట్ చేసుకోవాలంటే ఎలా తగ్గించుకోవాలి అన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఆల్మోస్ట్ మన డైటిక్ హ్యాబిట్స్ అని స్పైసీ ఫుడ్ తినకుండా ఉండడము, జంక్ ఫుడ్ తినకుండా ఉండడము, ఎప్పుడు కూడా ఫ్రెష్ ఫ్రూట్స్ అనేది కంపల్సరీ మన డైట్లో తీసుకోవాలండి. ఫైబర్ ఫుడ్ ఇంటేక్ కూడా మనము ఆల్మోస్ట్ మనం చూసుకుంటూ ఉండాలి. అలానే డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్ అనేది కూడా మనము కంపల్సరీ మన డైట్లో కానీ డైలీ ఒక నాలుగు బాదాలు బాదం నానబెట్టుకొని తినడం కానీ అలాంటివి కంపల్సరీ చేస్తుండాలి. ఆయుర్వేదంలో చూసుకున్నామంటే మీకు చిన్న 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 ప్రాసెస్లో కూడా మనం ఇంట్లో కూడా ఈ లుకేరియాని తగ్గించుకోవచ్చండి. ఏం లేదండి, మీరు ఇంట్లో నార్మల్గా మనం బియ్యం కడుగుతాం కదా, ఫస్ట్ టైం కడిగిన బియ్యం కాకుండా సెకండ్ టైం కొంతసేపు ఆ బియ్యాన్ని నానబెట్టేసి ఆ వాటర్ ఏదైతే ఉంటుందో స్ట్రెయిన్ చేస్తాం కదా, ఆ వాటర్ని కంపల్సరీ రోజుకి ఓ రెండు మూడు సార్లు పుష్యానుగ చూర్ణం అని మనకి మార్కెట్లో దొరుకుతుంది. ఆ పుష్యానుగ చూర్ణం వన్ టేబుల్ స్పూన్ తీసేసుకొని మీరు ఈ వాటర్ని దాంట్లో కానీ యాడ్ చేసి రోజు compulsory daily twice or thrice తాగడం చాలా సజెస్టబుల్ అండి. దాంతో దాంతో మీకు ఏంటంటే ఈ లుకేరియా అనేది ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిపోతుంది. ఇన్ కేస్ ఇంకా కూడా మీరు తగ్గించుకోవాలంటే ఏంటంటే మనము కంపల్సరీ మన వెజైనల్ హైజిన్ అనేది కంపల్సరీ మీరు ఫాలో అవ్వాలి. మీరు ఏదైతే ఇన్నర్ వేస్ ఏదైనా ఉన్నా కూడా మీరు చక్కగా డెటాల్లోను ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట మన ఇన్నర్ గార్మెంట్స్ కూడా. అలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ మళ్ళీ మీకు పెరగకుండా ఉంటుందన్నమాట. ఇలానే లుకేరియా ఉన్న వాళ్ళల్లో మనం ఆల్మోస్ట్ ఫంగల్ ఇన్ఫెక్షన్ కూడా ఆల్మోస్ట్ వాళ్ళు చూస్తుంటాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆ ప్లేస్ అనేది కొంచెం తడిగా ఉండడం వల్ల ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది మనకి స్కిన్ కూడా స్ప్రెడ్ అయిపోవడం చాలా వరకు మనం చూస్తుంటాం అనమాట. కాబట్టి మీ ఇన్నర్స్ కానీ ఏదన్నా ఉన్నా కూడా కొంచెం క్లీన్గా ఉంచుకోవడము, డెటాల్లో కొంచెం ముంచి వేసుకోవడము, సన్లో మెయిన్గా మీ క్లాత్స్ ఏదైతే ఉంటుందో ఇన్నర్ వేస్ అవన్నీ కూడా సన్లో డ్రై చేయండి, ఇంట్లో కాకుండా. అలా చేసినప్పుడు ఏంటంటే మీకు రికరెన్స్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. అదంటే మెయింటైన్ చేసేది కూడా ఒకటి ఓ సిస్టమ్ అండి. అలా ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఆయుర్వేదంలో ఇంకా మనం కూడా స్ట్రిస్ బాత్ అని కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తాం ఈ లుకేరియాలో. ఈ స్ట్రిస్ బాత్లో ఏంటంటే మీరు త్రిఫలా కషాయం తీసుకోండి, లేదా త్రిఫలా పౌడర్ తీసుకుని ఒక పెద్ద బా బాత్ టబ్లో మీరు కొన్ని ఓ టూ టీ స్పూన్స్ కొంచెం మరగబెట్టి ఆ గోరువెచ్చని నీళ్ళ టబ్లో అప్ టు హిప్ హిప్ లెవెల్లో వరకు మీరు కూర్చొని మీరు యానల్ స్పింక్టర్స్ని కాంట్రాక్ట్ అండ్ రిలాక్స్ చేస్తూ ఉంటే మీకు ఆల్మోస్ట్ ఆ వాటర్ అనేది లోపలికి వెళ్ళి బయట వస్తుంటుంది. అలా చేయడం వల్ల కూడా మీకు ఈ లుకేరియా అనేది తగ్గుతుందండి. ఇటువంటి వాటి గురించి మీరు తెలుసుకోవాలంటే మెడినైన్ గురించి సంప్రదించండి. Thank you.
వివరాలకు సంప్రదించండి eight zero one nine three nine three nine zero two Medi nine dot net.